Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. విశ్వావసునామ సంవత్సరంలో జన్మరాశి లేదా నామరాశిని బట్టి కన్యారాశిలో జన్మించిన వాళ్ళు ఐశ్వర్యం కలగాలన్నా, భాగ్యము కలగాలన్నా, అదృష్టం కలగాలన్నా ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కన్యారాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే రెండో రాశి తులారాశి. అంటే కన్యారాశి వాళ్ళకి ధనరాశి తులారాశి అవుతుంది. ధనస్థానాధిపతి తులారాశికి అధిపతి అయిన శుక్రుడు అవుతాడు. కాబట్టి కన్యారాశి వాళ్ళకి ధనస్థానాధిపతి శుక్రుడు. శుక్రుడికి సంబంధించిన పరిహారాలు చేసుకుంటే కన్యారాశి వాళ్ళకి ధనలాభం కలుగుతుంది. అంటే శుక్రవారం పూట కుంకుమ పువ్వు కలిపినటువంటి పాలు స్వీకరించటం ద్వారా, కొద్దిగా కుంకుమ పువ్వు పాలల్లో కలిపి ఆ పాలు స్వీకరించడం ద్వారా విశేషమైనటువంటి ధనలాభం కన్యారాశి వాళ్ళకి ఈ విశ్వావసునామ సంవత్సరంలో కలుగుతుంది. అలాగే విశ్వావసునామ సంవత్సరం మొత్తం అదృష్టం కలిసి రావాలంటే ప్రతిరోజు లేదా ప్రతి శుక్రవారం సాయంకాలం పూట గుమ్మం ముందు విప్ప నూనెతో దీపం వెలిగించాలి. విప్ప నూనెతో దీపం పెడితే కన్యారాశి వాళ్ళకి ధనయోగం కలుగుతుంది, శుక్రుడు అనుగ్రహిస్తాడు. అలాగే శుక్రవారం పూట ఒకటింబావు కేజీ అలసందలు అంటే బొబ్బర్లు తెలుపు వస్త్రంలో మూటగట్టి నెలకొక్కసారి దేవాలయంలో బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. అలాగే శుక్రవారం నానబెట్టిన అలసందలు గోమాతకు ఆహారంగా తినిపించాలి. ఇలా చేస్తే ధనస్థానాధిపతి అయిన శుక్రుడి అనుగ్రహం వల్ల కన్యారాశి వాళ్ళకి ధనయోగం కలుగుతుంది. అలాగే లలితాదేవి ఆలయ దర్శనం చేసుకోవటం ద్వారా శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని రోజు ఇరవై ఒక్కసార్లు చదువుకోవటం ద్వారా శుక్రుడికి అధిష్టాన దేవత అయిన లలితా పరమేశ్వరీ దేవి అనుగ్రహం కలిగి ధనలాభాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అదేవిధంగా కన్యారాశి వాళ్ళకి భాగ్యరాశి వృషభ రాశి అవుతుంది. భాగ్యస్థానాధిపతి కూడా శుక్రుడే అవుతాడు. ఇక్కడ కన్యారాశికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే కన్యారాశి వాళ్ళకి ధనరాశి తులారాశి, భాగ్యరాశి వృషభ రాశి. అంటే ధనస్థానాధిపతి శుక్రుడే అవుతున్నాడు, భాగ్యస్థానాధిపతి శుక్రుడే అవుతున్నాడు. కాబట్టి శుక్రుడికి సంబంధించిన పరిహారాలు చేసుకుంటే చాలు, విశ్వావసునామ సంవత్సరం మొత్తం విశేషమైన ఐశ్వర్యం కలుగుతుంది. అందుకే శుక్రవారం పూట అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారి ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించుకోండి. నెలకొక్కసారి అమ్మవారి టెంపుల్లో ధ్వజస్తంభం దగ్గర ఆవు నెయ్యి దీపం పెడుతూ ఉంటే శుక్రుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే శుక్రవారం ఉపవాసం ఉండి రాత్రి సమయంలో పాలతో చేసినటువంటి పాయసాన్ని ఆహారంగా స్వీకరించడం ద్వారా కూడా ధనస్థానాధిపతి భాగ్యస్థానాధిపతి అయిన శుక్రుడి అనుగ్రహం వల్ల సంవత్సరం మొత్తం ధనలాభం కలుగుతుంది, భాగ్యము అదృష్టాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే రాజరాజేశ్వరి అష్టకం అని ఒక ప్రత్యేకమైనటువంటి అష్టకం ఉంటుంది.
కన్యారాశి వాళ్ళు ఈ రాజరాజేశ్వరి అష్టకాన్ని శుక్రవారం పూట విన్నట్లయితే విశేషంగా ధనలాభం కలుగుతుంది, అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. శుక్రవారం పూట ఉదయం నిద్ర లేవగానే కన్యారాశిలో జన్మించిన వాళ్ళు స్నానం చేసి దగ్గరలో ఉన్నటువంటి రావి చెట్టు దగ్గరకు వెళ్ళి ఒక గ్లాసు నీళ్లు పోయటం, అలాగే ఉదయం నిద్ర లేవగానే గడప మీద రెండు పాల చుక్కలు వేయటం ద్వారా కూడా సంవత్సరం మొత్తం అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి కన్యారాశి వాళ్ళకి ధనస్థానాధిపతి శుక్రుడయ్యాడు, భాగ్యస్థానాధిపతి కూడా శుక్రుడే అయ్యాడు. కాబట్టి శుక్రుడి పరిహారాలు చేసుకుంటే చాలు, సంవత్సరం మొత్తం కూడా విశేషంగా ధనలాభము, భాగ్యము, అదృష్టాన్ని అందిపుచ్చుకోవచ్చు. లలితా అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు ఎంత చదివితే, ఎంత వింటే అంత అద్భుతమైనటువంటి ధనలాభం కన్యారాశి వాళ్ళకి సంవత్సరం మొత్తం కలుగుతుంది. జ్యోతిష శాస్త్ర పరంగా మీ జన్మరాశి లేదా నామరాశిని బట్టి ఎలాంటి పరిహారాలు పాటిస్తే అదృష్టము ఐశ్వర్యము కలిసొస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రంలో ఉన్న ఆసక్తికరమైన విశేషాంశాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? దైనందిన జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురుచూస్తున్నారా? పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.